నమస్తే, welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లో కాపు ఉద్యమ నేతగా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి ముద్రగడ పద్మనాభం, ఆయన పేరు ప్రతి ఒక్కరికి తెలుసు. రాష్ట్ర రాజకీయాల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. ఇలాంటి సందర్భంలో గత ఎన్నికల్లో ఆయన చేసినటువంటి ఒక ప్రతీది కూడా ఒక సంచలనంగానే మారింది, చివరకు పేరు మార్పు అంశంతో పాటు. ఇలాంటి సందర్భంలో రాష్ట్రానికి సంబంధించి కాపు జేఏసీ నేతలు ముద్రగడకు ఒక లేఖ రాశారు. ఇప్పుడు దాని మీద రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అదేంటంటే, మిమ్మల్ని నమ్మితే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోక తప్పదు. మొన్న ఎన్నికల ముందు వరకు కాపు సామాజిక వర్గంలో మీకు చాలా ప్రాధాన్యత ఇచ్చాం, మిమ్మల్ని నమ్మి మేము ముందుకు వెళ్ళాం గత ఎన్నికలప్పుడు. కానీ ఈసారి పరిస్థితులు అలా లేవు. మీరు రకరకాలుగా మాటలు మార్చడం, మీకు అనుకూలంగా వ్యవహరించడం అన్నీ కూడా చకచక జరిగిపోయాయి. మీ యొక్క రాజకీయ స్వలాభం కోసం, మీ రాజకీయ మనుగడ సాధించుకోవడం కోసం ఎన్నెన్నో మాటలు మాట్లాడారు. సో ఇటువంటి సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కాపు జేఏసీ నేతలకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి మాటను కనీసం నిలబెట్టుకోలేదు, నెరవేర్చలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు ఓటు బ్యాంకు కూడా చాలా వరకు దోహదపడింది. ఇటువంటి సందర్భంలో కాపు నేతలను, కాపు సామాజిక వర్గాన్ని విస్మరించినటువంటి, నిర్లక్ష్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఫలితాలు ఎలా వచ్చినాయో మీకు తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి మీరు ఇంకా కాపు సామాజిక వర్గానికి సంబంధించి కాపు జేఏసీ నేతలను ప్రభావితం చేయటానికి దయచేసి ప్రయత్నం చేయవద్దు. చాలా కీలకమైనటువంటి లేఖ, లేఖలోని అంశాలు కూడా. అంటే మొన్నటి వరకు ముద్రగడ పద్మనాభం ఎటువంటి పరిస్థితి ఉంది, ఆయనకు ఎలాంటి గుర్తింపు ఉంది, ముఖ్యంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించి అందరికీ తెలుసు. ఇలాంటి నేపథ్యంలో ఆయన తీసుకున్నటువంటి యూటర్న్ కానీ, ఆయన మాట్లాడినటువంటి మాటల తీరు కానీ, ఆయన వ్యవహరించినటువంటి విధానం కానీ చాలా భిన్నంగా ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో ఒక అయోమయ పరిస్థితులకు గురిచేసే విధంగా గతంలో ముద్రగడ వ్యాఖ్యలు ఉండేవి. ఇటువంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. మాకు ముందే తెలుసు కాబట్టి ఈ ఎన్నికల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయలేదు కాబట్టి ఈ ఫలితాలు వచ్చాయి. మీరు ఇంకా మమ్మల్ని నమ్మించే ప్రయత్నం చేయొద్దు. మీ దారి మీది, మా దారి మాది, మీరేం చేసుకుంటారో చేసుకోండి. కానీ కాపు సామాజిక వర్గానికి సంబంధించి మీరు ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేయొద్దు అని లేఖలోని ప్రధాన అంశాలుగా ఉన్నాయి. దీనిపై ఇప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది రాష్ట్ర రాజకీయాల్లో, ప్రధానంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వర్గాలు. వైఎస్ఆర్సీపీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అన్ని సామాజిక వర్గాల నేతలతో జగన్ భేటీ అయ్యారు.
వారికి సముచితమైనటువంటి స్థానం కల్పిస్తాం, న్యాయం చేస్తాం అని చెప్పి కూడా మాటిచ్చారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గ ప్రజలకు ఆ యొక్క సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో కూడా మాట్లాడారు. దీనిలో భాగంగానే ఎన్నికలకు మూడు నెలల ముందు కొంతమంది బ్రదర్ అనిల్ కుమార్తో కూడా భేటీ అయ్యారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు. ఇలాంటి సందర్భంలో తాజాగా ఈ లేఖ అంశాలు రాష్ట్ర రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చకు దారితీసింది. అంటే కంప్లీట్గా మమ్మల్ని విస్మరించారు, మాకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోలేదు, కాబట్టే ఈ ఫలితాలు చూడక తప్పలేదు అనేది ఇండైరెక్ట్గా కూడా వారు ఇస్తున్నటువంటి వార్నింగ్ లాగా మాట్లాడారు. అందులో అంశాలు ప్రస్తావించారు. సో చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది రాష్ట్ర రాజకీయాల్లో మారింది. అంటే మాట ఇచ్చి నిలబెట్టుకోకపోవడం వల్లే ఈ పరిస్థితి జగన్ గారికి ఎదురైంది. అలాంటి వారికి మీరు సపోర్ట్ చేసి కాపు సామాజిక వర్గంలో చీలిక తీసుకురావడానికి ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడా కూడా మీ మాటను నమ్మి మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. కాబట్టే మేమంతా ఏకతాటిపై ఉన్నాం, కాబట్టి మీరు ఇప్పుడు ఒంటరి, మేమంతా ఒక్కటి అనే అంశాన్ని కూడా ఆ లేఖలో ప్రస్తావించడం చాలా సంచలనంగా మారింది. దీనిపై ఆసక్తికరమైనటువంటి చర్చ కూడా జరుగుతుంది. మొత్తానికైతే రానున్న రోజుల్లో ముద్రగడ పద్మనాభం రాజకీయానికి సంబంధించి ఆయన ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు? ఇప్పటికే కుటుంబ సభ్యుల నుంచి కూడా ఆయనకు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. తన సొంత కుమార్తె కూడా బయటకు వచ్చి తండ్రిపై వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఇలాంటి క్రమంలో ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ఏ విధంగా ముందుకు వెళ్తారు? వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకుని ఉంటారా, లేదా వేరే పార్టీలోకి వస్తారా, లేదా ఆయనే సొంతంగా ఒక పార్టీ పెడతారా? ఈ అంశాలన్నీ చర్చకు వస్తున్నాయి.